చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయలు ఇవ్వటం అనే పథకాన్ని ఈరోజు లాంచ్ చేశారు. అఫ్ కోర్స్ ఆ పథకం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన పథకం. గతంలో మన గవర్నమెంట్ ఉన్నప్పుడు దాదాపు ఆటో డ్రైవర్లకు పదివేల రూపాయలు ఇవ్వటం జరిగింది. దాన్ని చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తానని చెప్పి మొట్టమొదటి సంవత్సరం అమలు చేయకుండా ఈరోజు రెండో సంవత్సరంలో అమలు చేయడం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్ల ఆ పథకాన్ని అమలు చేసే క్రమంలో కొన్ని కీలకమైన మాటలు మాట్లాడారు. ఒక్కసారి ఆ మాటలు ఏంటో చూడండి.
మన వాళ్ళకు ఒకటి ఉంది, అన్ని ఇచ్చిన తర్వాత ఆలోచిస్తారు. అన్ని ఇచ్చారు, ఇంకొకడు వస్తే ఏదో ఇస్తాడని. ఏమి ఇవ్వడు, ఉండే అన్ని పీకేస్తాడు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మన
చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే, మనోడు వస్తా, మనం అన్నీ ఇస్తాం, ఇంకొకరిని తెచ్చుకుంటారు, ఇంకొకడు వస్తే అన్నీ పీకేస్తారు ఐదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇక్కడ ఇంకొకడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మనందరూ తెలుసు. ఇక కూటమి ఓటమి చంద్రబాబు నాయుడు గారి నోటి నుంచి అయితే ఈరోజు రావడం జరిగింది. ఆయనకి కరెక్ట్ సిగ్నల్స్ అయితే అందినాయి. అంటే దీని అర్థం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది ప్రభుత్వం పైన వ్యతిరేకత అనేది మొదలైంది. ప్రభుత్వం పైన వ్యతిరేకతతో పాటు ప్రభుత్వం ఏంటి, ఇది మనకు అవసరమా లేదని ఆలోచించడం మొదలుపెట్టారు. ఇక జనాలు ప్రతిదీ చంద్రబాబు నాయుడు గారు వేసే ప్రతి స్టెప్ గమనిస్తూ ఉన్నారు. పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయడానికి జనాలు సిద్ధంగా ఉన్నారు. ఇక చంద్రబాబు నాయుడు గారిని దించడానికి ప్రజలైతే ఆసక్తిగా ఉన్నారు అనే దానికి కూడా ఇక చంద్రబాబు నాయుడు గారి నోటి నుంచి మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అంటే ఇంకొకరి గురించి ఆలోచిస్తున్నారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కాబట్టి, అంటే జనాలు జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ తీసుకొచ్చి ఆలోచన చేయబోతున్నారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి అర్థమైనట్టుంది. క్లియర్గా సిగ్నల్స్ అయితే అందినాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాస్తవానికి అయితే ఈరోజు ఆటో డ్రైవర్లకు ఇచ్చే పదిహేను వేల రూపాయల పథకం అమలు సందర్భంగా కొన్ని కీలకమైన మాటలు మాట్లాడారు. విధ్వంసం అన్నారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు వచ్చి స్త్రీశక్తి పథకం ద్వారా మీకు పదిహేను వేలు ఇస్తే లాభం చేకూరుద్ది అన్నాడు. ఇక నారా లోకేష్ గారు అయితే సినిమా డైలాగులు పవన్ కళ్యాణ్ గారి కంటే ఎక్కువ చెప్తున్నాడు. ఇంకా ఈయన ఆటో డ్రైవర్లు వెనకాల ఉండే కొటేషన్ చెప్తున్నాడు. వీళ్ళు ముగ్గురు పబ్లిసిటీ స్టంట్ తోటి చంద్రబాబు గారు ఒక ఆటో, పవన్ కళ్యాణ్ గారు ఒక ఆటో, నారా లోకేష్ గారు ఒక ఆటో, వీళ్ళు ముగ్గురు ఒక్కొక్క ఆటో ఎక్కి పబ్లిసిటీ చేసుకుంటున్నారు కదా. ఒక్కరైనా ఒక్కరైనా అంటే హెలికాప్టర్లు ఒక్కొక్కరు ఒక్కొక్కలా వాడుతున్నారు కాబట్టి ఇది కూడా ఒక్కొక్క ఒక్కొక్క ఆటో అటుంది. ఒక్కరైనా కానీ స్త్రీశక్తి పథకాన్ని మేము తెచ్చాం కదా, మీరు ఏమన్నా నష్టపోతున్నారా, ఏమన్నా నష్టాలు ఉంటే చెప్పండి, మేము దాన్ని సరి చేయగలుగుతాం, ఇటువంటి డిస్కషన్ అనేది ఆటోలో పెట్టాల. గ్యాస్ ఎంత ఎంత ఫీల్ అయితే ఎన్ని కిలోమీటర్లు వస్తుంది, ఇట్లా వీళ్ళు ఇంక అదే డిస్కషన్. నారా లోకేష్ గారు అయితే బొక్క అని చెప్పి పెద్ద డైలాగ్ మాట్లాడారు. అది కొంతమంది మాట్లాడవచ్చు, మన నలుగురు ఉన్నప్పుడు మాట్లాడుకోవచ్చు, కానీ మహిళల ముందు అటువంటి అటువంటి పదాలు అనేవి సంబోధించకూడదని మనందరూ తెలుసు. ఇక ఆ తర్వాత చంద్రబాబు గారు విధ్వంసం అనే మాటకు నాకు చెప్పాలనిపిస్తుంది. గత ప్రభుత్వం విధ్వంసం అంటే పోర్ట్లు కట్టాడని విధ్వంసం అయిందా? ఆ తర్వాత సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చేయడం విధ్వంసం అయిందా? వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చేయడం విధ్వంసం అయిందా? నాడు నేడు స్కూళ్ళు మార్చడం విధ్వంసం విధ్వంసం అయిందా? ఉద్దానం కిడ్నీ కిడ్నీ సెంటర్ లాంటి డయాలసిస్ సెంటర్ కట్టిన దానికి విధ్వంసం అయిపోయిందా?
మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారని చెప్పి విధ్వంసం అయిపోయిందా? ఆ తర్వాత రిటర్నింగ్ వాల్స్ కట్టారని చెప్పి విధ్వంసం అయిపోయిందా? విద్యుత్ ఛార్జీలు భారాన్ని తగ్గించారని చెప్పి విధ్వంసం అయిపోయిందా? ముప్పై ఒక లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారని చెప్పి విధ్వంసం అయిపోయిందా? ఐదేళ్ల టర్మ్లో కరోనా లాంటి పీక్ పీరియడ్ని కూడా రెండేళ్ళు పోయినా కూడా మూడేళ్ళు దాన్ని బ్రహ్మాండంగా నడిపినందుకు విధ్వంసం అయిపోయిందా? కరోనా లాంటి విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు పరిణితి చెందిన నాయకుల్లాగా, ఎంతో అనుభవం ఉన్న నాయకుల్లాగా రాష్ట్రాన్ని జాగ్రత్తగా నడిపినటువంటి వ్యక్తిగా ఆ కరోనాలో డెత్స్ అనేది చాలా తక్కువ, అంతే పూర్తి స్థాయిలో ఫంక్షనింగ్ ఆఫ్ గవర్నమెంట్ కూడా ఆ టైంలో చాలా స్పీడ్గా నడిపాడు. మెడికల్ వ్యవస్థని, విద్యా వ్యవస్థని పూర్తి ప్రక్షాళన చేశారు, అందుకని విధ్వంసం. ఇక పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ స్త్రీశక్తి అనే పథకాన్ని తీసుకొచ్చినప్పుడు ఆటో డ్రైవర్లు నష్టపోతారని చెప్పి క్యాబినెట్లో మేము చర్చించి పదివేలు పదిహేను వేలు ఇస్తే మీకు జాగ్రత్త పడతారని చెప్పి మేము ఆలోచించాము. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పదివేలు ఇచ్చారు. అప్పుడు పదివేలు ఇచ్చినప్పుడు మరి ఎందుకు నష్టపోయారు ఆటో వాళ్ళు అని మీరు ఎందుకు పదిహేను వేలు ఇస్తా అని చెప్పారు? అప్పుడు స్త్రీశక్తి అనే పథకం లేదు కదా. అంటే ఆటో డ్రైవర్లు అప్పుడు బాగున్నారు పదివేలు ఇచ్చినప్పుడు. మీరు చెప్పేదాని ప్రకారం ఈరోజు పదిహేను వేలు ఇచ్చినా ఆటో డ్రైవర్ నష్టపోతున్నారు. స్త్రీశక్తి అనే పథకం ఒక రకం మహిళలకు మంచేమో, కానీ ఆటో డ్రైవర్లకు ఏం జరుగుతుంది అనేది మీకు తెలీదా? వాళ్ళు ఎంత నష్టపోతారో మీకు తెలీదా? ఎంత నష్టపోతారో మీకు తెలీదా? ఉచిత బస్సు అనేది ఎన్ని బస్సులు పెట్టాలి, లేకపోతే ఏం చేయాలి, దీన్ని ఎలా డిసైడ్ చేయాలి అని కనీసం ఒక కార్యరూపం దాలుస్తూ ఆటో డ్రైవర్లు నష్టపోకుండా ఏమైనా చేయాలని ఆలోచన మీరు చేయాలి. ఏదో హడావుడిగా చేసేసారు చేసేసారు. ఆఖరిగా ఆ ఆర్టీసీ బస్సులు నడిపే డ్రైవర్లు కూడా ప్రైవేట్ ప్రైవేట్ ఉద్యోగుల నుంచి గవర్నమెంట్లో వీళ్ళని చేసింది ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఇక నారా లోకేష్ గారు అయితే వెనక నా కొటేషన్ చెప్తున్నాడు, ఆటో వెనకాల ఈ కొటేషన్లు ఉన్నాయి, నాకు బాగా నచ్చినాయి ఐదు అని. అఫ్కోర్స్ కొటేషన్లు అందరూ రాస్తారు, పాటించే వాళ్ళని తయారు చేయాల్సిన బాధ్యత కూడా గవర్నమెంట్దే. కానీ ఎంతమంది పాటిస్తున్నారు? ఎంతమంది పాటిస్తున్నారు? ఒక రకంగా నారా లోకేష్ గారు ప్రమోషన్ టీం అయితే మాత్రం విపరీతంగా పనిచేస్తూ ఉంది. అసలు ఈ రాష్ట్రంలో కేవలం ప్రమోషన్ మీదే గవర్నమెంట్ నడుపుతున్నారు. పిఆర్ చేసుకొని విపరీతంగా జనాలు నష్టపోతున్నా కూడా మీ ద్వారా జనాలకి ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు లేవు, విద్యా వ్యవస్థ నాశనం అయిపోయింది, మెడికల్ డిపార్ట్మెంట్లు నాశనం అయిపోతున్నాయి, ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది. మీ ద్వారా ఈ సంవత్సరం కాలంలో ఇదిగో మేము ఈ పని గొప్పగా చేసామని ఒక్కటి చెప్పండి. ఒక్కటంటే ఒక్కటి చెప్పలేరు మీరు. కంపెనీలు ఏం తెచ్చారు? ఏం తెచ్చారు? ఎన్ని గ్రౌండెడ్ అయినాయి, ఎంఓఎస్ ఇన్ని చేసాము, నిరుద్యోగులు ఇంత ఇచ్చాము, అది ఇది పెద్ద ఎత్తున చెప్తారే, ఒక్కటి చేయలేకపోయారు, ఒక్కటంటే ఒక్కటి కూడా. అందుకే జనాలు తీవ్రంగా వ్యతిరేకత ఉన్నది మీ పైన. దానికి మీకు అర్థమైపోయింది, దాన్ని క్లియర్ కట్గా మీకు అర్థమైంది. దుష్ప్రచారం చేసి అధికారంలోకి వచ్చి దాన్ని నిలుపుకోవడం అనేది చాలా కష్టం. మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు గారు నాలుగోసారి అధికారంలో రావడానికి మూడు సార్లు తానేం చేశారని చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసం చేశారు, విధ్వంసం చేశారని ఇప్పుడు కూడా చెప్తా ఉన్నారు.
ఉం? ఇప్పుడు కూడా విధ్వంసం. కానీ మీరు అధికారంలో ఉన్నా కూడా విధ్వంసం. మీరు ఏం చేశారు? అప్పులు విపరీతంగా చేశారు. అప్పుల గురించి జనాలు అడగట్లా? అడుగుతానే ఉన్నారు. రైతుల సమస్యల గురించి మాట్లాడుతున్నారు, మహిళల సమస్యల గురించి మాట్లాడుతున్నారు. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్ చేసుకుని గవర్నమెంట్ నడపడం తప్పితే, ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పే విషయాలు తప్పితే ఎక్కడ కూడా క్లియర్ కట్గా ఒక మంచి భవనం చేసింది లేదు. ఒక మంచి పాలసీ మేకింగ్ అనేది ఇంతవరకు లేదు. ఇష్టానుసార రీతిలో చేస్తూ ఉన్నారు గవర్నమెంట్ని, రెడ్ బుక్ అనేది తీసుకొచ్చి.